అది శీతాకాలపు చల్లని సాయంత్రం. అత్తాకోడళ్ళు వైజయంతి, శ్రావణి ఇద్దరూ కలిసి చిన్న బండి పెట్టుకుని పకోడీ బజ్జీల వ్యాపారం చేస్తున్నారు. chalikalam కావడంతో అందరూ వేడివేడిగా బజ్జీలు తినడానికి వాళ్ల బజ్జీల బండి చుట్టూ చేరారు. వైజయంతి తన చేతితో బజ్జీలు వేస్తుంటే శ్రావణి వేడివేడి బజ్జీలను ప్యాకింగ్ చేస్తూ వాటికి మసాలా పెట్టి ఇస్తోంది. వారిద్దరూ చలికి వణుకుతూ కూడా ఆప్యాయంగా కస్టమర్లతో మాట్లాడుతూ వ్యాపారం జాగ్రత్తగా చేసుకుంటున్నారు.
అత్తయ్య, కస్టమర్లు చాలా సంతోషంగా ఉన్నారు. మన బజ్జీల రుచికి ఇంకేదీ సాటిరాదు. ఈ రోజు మనం అనుకున్న టార్గెట్ ఎప్పుడో దాటేశాం.
వ్యాపారం బాగానే ఉంది శ్రావణి. కానీ నీకు తెలుసా, ఈ మిరపకాయలు గింజలు తీసి మసాలా పెట్టే పని ఎంత కష్టమో. నా వేళ్ళు లాగుతున్నాయి. ఈ చలికి ఇంకా ఇబ్బందిగా ఉంది. కానీ మనం కష్టపడితేనే కదా లాభం.
శ్రావణి కూడా చాలా కష్టపడుతోంది. అత్తయ్యకు అన్నిటిలో సహకరిస్తోంది. తనకి కూడా ఒక్కోరోజు పనిభారం ఎక్కువగానే ఉంటుంది. కాని కుటుంబం కోసం ఆలోచించి తన ఇబ్బందిని బయటకు చెప్పకుండా నవ్వుతూ వ్యాపారాన్ని చూసుకుంటుంది. ఆ రోజు వాళ్ళు వ్యాపారం ముగించుకుని ఇంటికి రాగానే వైజయంతి భర్త రామచంద్రయ్య మరియు శ్రావణి భర్త హేమంత్ లెక్కల పుస్తకాలు చూసి ఆనందంతో ఉప్పొంగిపోయారు. వారికి అత్తాకోడళ్ల అలసట, వారి ఇబ్బంది కంటే అంకెల్లో పెరుగుతున్న లాభాలే కనిపించాయి.
శ్రావణి, వైజయంతి, మీరు నన్ను కోటీశ్వరుణ్ణి చేస్తున్నారు. నేనొక ప్లాన్ వేశాను. మనకు ఇంత మంచి పేరుంది కదా, రేపు మనం ఆ సిటీ సెంటర్లో ఉన్న పెద్ద హోటల్కు వెళ్ళి ఒకేసారి వెయ్యి బజ్జీల ఆర్డర్ తీసుకుందాం. పెద్ద ఆర్డర్లు అంటే పెద్ద లాభాలు.
సూపర్ నాన్న! అమ్మా శ్రావణి, హోటల్ ఆర్డర్ అంటే ఖచ్చితంగా తెల్లవారుజామునే మొదలుపెట్టాలి. మీరిద్దరూ కాస్త నిద్రను త్యాగం చేసి ఇంకో ఐదు గంటలు ఎక్కువ కష్టపడండి. కష్టపడితేనే ఫలితం. మీరు బజ్జీలు వెయ్యండి, మేము డబ్బులు లెక్కపెడతాం.
డబ్బులు లెక్కపెడతామన్న మాట అత్తాకోడళ్ల గుండెల్లో కత్తిలా గుచ్చుకుంది. వారి కష్టాన్ని చూడకుండా లాభాన్నే చూస్తున్న తమ భర్తల ప్రవర్తన వారికి బాధ కలిగించింది. రోజు మొత్తం నిలబడడం, కారం ఘాటును భరించడం, చేతులు విశ్రాంతి లేకుండా పనిచేయడం ఎంత కష్టమో వారికి తెలియడం లేదు. ఇక శ్రావణి తట్టుకోలేక ఆవేశంతో, బాధతో ఇలా అంటుంది.
చూసారా అత్తయ్య, వీళ్లకు మనం ఎంత శ్రమ పడుతున్నామో ఆ విషయంలో అస్సలు పట్టింపు లేదు. మన వేళ్ళు నొప్పులు, కారంతో మంట ఇవేమీ పట్టించుకోవట్లేదు. వీళ్ళకి అర్థమయ్యేలా మనం ఖచ్చితంగా ఒక గుణపాఠం చెప్పాలి. ఆ వెయ్యి బజ్జీల ఆర్డర్ తీసుకున్నట్టు మనకి బాగా లేనట్టు నాటకం ఆడి వీళ్లకు మన కష్టాన్ని రుచి చూపిద్దాం.
సరే శ్రావణి, నాటకం ఆడుదాం. కానీ కొంచెం డ్రామా ఎక్కువగా ఉండాలి. వాళ్ళ కళ్ళు తెరిపించాలి.
మరుసటి రోజు ఉదయం శ్రావణి ముందుగా రామచంద్రయ్యతో పెద్ద హోటల్ నుండి వెయ్యి బజ్జీల ఆర్డర్ వచ్చిందని చెప్పింది. అప్పుడే వైజయంతి గట్టిగా దగ్గుతూ అలిసిపోయినట్లు బలహీనంగా నటిస్తూ ఇలా అంటుంది.
అయ్యో! హా! అమ్మా! నడుం మొత్తం పట్టుకుపోయింది. అబ్బా! నిన్నంతా ఎక్కువసేపు నూనె దగ్గరే ఉండటం వల్ల వేడి చేసి జ్వరం వచ్చినట్టుంది. అబ్బా! నా వేళ్ళు తిప్పలేకపోతున్నాను. అమ్మా శ్రావణి, నువ్వొక్కదానివే ఎలా చేస్తావు?
నాకు నిన్నట్నుంచి ఒళ్ళంతా ఒక్కటే నొప్పులత్తయ్యా. అసలు ఆ మిరపకాయలు కోయాలంటేనే భయమేస్తుంది. మామయ్య, ఏవండి, ఏం చేద్దాం? వెయ్యి బజ్జీల ఆర్డర్ పోతుంది కదా!
భార్యలు ఇద్దరూ మంచం పట్టడం చూసి రామచంద్రయ్య మరియు హేమంత్ ముఖాలు పాలిపోయాయి. ఆర్డర్ రద్దు చేస్తే పరువు పోతుందని, డబ్బు పోతుందని కంగారుపడ్డారు. గత్యంతరం లేక వారు వంటగదిలోకి అడుగుపెట్టారు.
సరే సరే, మీరిద్దరూ రెస్ట్ తీసుకోండి, మేం చూసుకుంటాం. వెయ్యి బజ్జీలంటే ఏముంది, ఈజీగానే అయిపోతుంది. హేమంత్, మిర్చి మసాలా అంతా నువ్వు చూసుకో, నేనేమో పిండి రెడీ చేస్తా.
ఓకేనన్నా, నేను మసాలా సంగతి చూస్తాలే.
అంటూ మిరపకాయలో కొన్ని గింజలు తీయగానే కారం ఘాటుకు తుమ్ములు మొదలయ్యాయి.
ఆ ఆచ్! అయ్య బాబోయ్! ఆచ్! అమ్మా నాన్నా, ఈ కారం ఘాటు కళ్ళలోకి వెళ్ళిపోతోంది, ముక్కు మండుతోంది. అసలు మిరపకాయ మధ్యలో మసాలా పెట్టడం ఇంత కష్టమా?
రామచంద్రయ్య కొడుకు పడుతున్న కష్టం చూసి తానే కారం మసాలా పెట్టడానికి ప్రయత్నించాడు. అతని చేతికి ఘాటు తగలగానే మంట మొదలైంది. ఇక బజ్జీపిండి కలపడానికి హేమంత్ వెళ్ళగా అది సరిగా కలవక గడ్డలుగడ్డలుగా మారింది. ఇద్దరూ తమ వస్త్రాలకు, చేతులకు పిండి అంటించుకుని వంటగదిని రణరంగంలా మార్చారు. తమ భార్యలు ఎంత కష్టపడినా ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుతారో అనే ఆలోచన అప్పుడు వారికి తట్టింది.
ఒరేయ్ హేమంత్, నా చెయ్యి మండుతోందిరా. ఈ బజ్జీల రుచి ఘాటుగా ఉంటుందనుకున్నాను, కాని ఈ కారం పని ఇంత ఘాటుగా ఉంటుందని ఊహించలేదు. మనం ఇద్దరం కలిసి ఒక్క బజ్జీని కూడా సరిగ్గా వెయ్యలేకపోతున్నాం. ఇంకో గంట కష్టపడితే ఆ వెయ్యి బజ్జీల ఆర్డరు గురించి మర్చిపోవచ్చు.
అని మళ్ళీ పనులు మార్చుకుని రామచంద్రయ్య పిండి కలిపే పని మొదలుపెట్టాడు. వైజయంతి చెప్పినట్లే పిండి ఎంత కలిపినా అది సరిగ్గా కుదరడంలేదు. సగం పిండి గడ్డకట్టింది, సగం నీళ్లలా అయ్యింది. ఇక బజ్జీలు వేయడం మొదలుపెట్టారు. నూనె వేడి సరిగ్గా లేక బజ్జీలు నూనె పీల్చి ముద్దలుగా అయ్యాయి. నూనె పొగవేడికి, కారం ఘాటుకు ఇద్దరూ అల్లాడిపోయారు. అత్తాకోడళ్ళు వారి పాట్లు చూస్తూ మనసులో నవ్వుకుంటూ అక్కడే సోఫాలో నటిస్తూ పడుకున్నారు.
నాన్నా, ఈ బజ్జీలు తినడానికి పనికిరావు. నూనె పీల్చేశాయి. ఈ చేతి నొప్పి ఎంత భయంకరంగా ఉందో. అమ్మా, శ్రావణి రోజూ ఎనిమిది గంటలు ఇలా కష్టపడతారా? మాకు ఈ మూడు వందల బజ్జీలు వేయడానికే నరకం కనపడింది. మేము మీ కష్టాన్ని అస్సలు గుర్తించలేదు.
హేమంత్, ఆగురా. వైజయంతి, శ్రావణి, నేను నేను సిగ్గుపడుతున్నాను. మా స్వార్థం, డబ్బు పిచ్చి మా కళ్లను కప్పేసింది. మీ చేతుల నొప్పి, కారం ఘాటు ఏదీ మాకు పట్టలేదు. మేము కేవలం డబ్బులు చూశాం. దయచేసి మమ్మల్ని క్షమించండి.
కళ్లలో నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళు క్షమించమని అడిగారు. భర్తలిద్దరూ నిజాయితీగా క్షమాపణలు చెప్పగానే వైజయంతి మరియు శ్రావణి నవ్వుతూ లేచి నిలబడ్డారు.
ఇప్పుడు అర్థమైందా మీకు? మిరపకాయ బజ్జీ అంటే కేవలం వేగంగా చేసేదేం కాదు. బజ్జీల రుచి బాగుందంటే దాని వెనక మా కష్టం ఎంతో ఉంది. వేళ్ళు నొప్పెడుతున్నా, నడుం నొప్పులొస్తున్నా పని ఆగకుండా చేస్తూనే ఉంటాం. అసలు ఆ వెయ్యి బజ్జీల ఆర్డరేమీ రాలేదు. అదంతా మీ కళ్ళు తెరుచుకోవాలని మేమిద్దరం ఆడిన నాటకం.
అవును మామయ్య. ఏమండి, మేము ఎంతైనా కష్టపడతాం. కానీ మా ఆరోగ్యం, మా మనశ్శాంతి కూడా ముఖ్యమే కదా! అది అర్థం చేసుకొని మీ ఇద్దరూ మమ్మల్ని కాస్త ప్రేమగా, ఆప్యాయంగా చూస్తే చాలు.
ఈ రోజు నుంచి మేము కూడా మీతో పాటు బజ్జీలు వేస్తాం. ఎంతవరకు మేము సహాయం చెయ్యగలమో అంతవరకు చేస్తాం. మా శ్రమను కూడా మీ కష్టంతో పంచుకుంటాం. కేవలం లాభం మాత్రమే కాదు.
సంతోషం చ మాకు కంటే మీరిద్దరు కలిసి పని చేస్తే అన్నిటికంటే పెద్ద కేవలం మా కుటుంబానికే గెలుపవుతుంది.
శ్రావణి చెప్పిన మాటతో వైజయంతి మనస్సు మరింత ప్రశాంతమైంది. ఆమె రామచంద్రయ్య వైపు ప్రేమగా చూస్తూ కొడుకు హేమంతును దగ్గరకు తీసుకుని వారిద్దరి చేతులపై ఆప్యాయంగా తట్టింది. వారి కష్టాన్ని అర్థం చేసుకున్న రామచంద్రయ్య మరియు హేమంత్ ఆ రోజు రాత్రి ఆ గడ్డలు కట్టిన పిండిని, వేసిన బజ్జీలను పారేసి వంటగదిని శుభ్రం చేయడంలో తమ భార్యలకు సహాయం చేశారు. వారి శ్రమతో ఆ ఇంట్లో అహంకారం పోయి అసలైన బంధం గెలిచింది. ఆ రోజునుంచి ఆ బజ్జీల బండి దగ్గర కుటుంబం మొత్తం సమన్వయంతో పనిచేసింది. రామచంద్రయ్య కస్టమర్లతో మాట్లాడటం, హేమంత్ మిరపకాయల గింజలు తీయడం, మసాలా పెట్టడం మొదలుపెట్టారు. వైజయంతి, శ్రావణి ఇద్దరూ కలిసిమెలిసి సరదాగా బజ్జీలు వేసేవారు. chalikalam విపరీతమైన చలి ఉన్నా వారి కుటుంబ బంధం మాత్రం మరింత వేడిగా, ఆనందంగా మారింది. కష్టాన్ని ప్రేమగా పంచుకుంటేనే జీవితంలో అసలైన రుచి ఉంటుందని ఆ కుటుంబం నిరూపించింది.